Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఓం నమో వెంకటేశాయ నమః. సదా స్మరామి. దర్శి ప్రాంతంలో చలివేంద్ర కొండపై గల శ్రీ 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 లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయమునకు శనివారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. హాజరైన భక్తులు విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందుకున్నారు. కార్తీక మాసం మూడవ శనివారం సందర్భంగా హాజరైన భక్తులకు ప్రముఖ రియల్ ఎస్టేట్ యువ వ్యాపారవేత్త అయిన శ్రీ గుల్లకంటి ఆదాం సాహెబ్, శ్రీమతి మీరాబీ, వారి కుమారులు పెద్ద శ్రీను భాష, చిన్న శ్రీను భాష తదితరులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆదాం సాహెబ్ కుటుంబ సభ్యులను శాలువాతో సన్మానించారు. ఉభయదాత ఆదాం సాహెబ్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు.